మోడీ సర్కార్ ప్రజా కార్మిక రైతు వ్యతిరేక విధానాలపై కార్మిక రైతు సంఘాలు గర్జించాయి. కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద కార్మిక రైతు సంఘాలు భారీ ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో మోడీ సర్కార్ విధానాలపై నినాదాలు చేశారు. ఈ ధర్నాలో సిఐటియు అధ్యక్ష కార్యదర్శులు శేషు బాబ్జీ, రాజకుమార్ పాల్గొన్నారు.
చూసుకుందామనే ఆలోచన కలగకుండా చేయడమే ఈవేళ ప్రభుత్వ ధ్యేయం. అందుకే కూరగాయల రేట్లు పెరిగిపోతాయి, పప్పు ధర, ఉప్పు ధర, ఈ ధరలన్నీ పెరిగిపోతాయి. మందుల ధరలు కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి. మందుల ధరలు ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గవు. మందుల ధరలు తగ్గవు. ఏ ధరలు తగ్గుతాయి? విమానం రేట్లు తగ్గుతాయి, వందే భారత్ రేట్లు తగ్గుతాయి. అవి ఎవరెక్కుతారు? అయ్యి ఈవేళ అత్యంత చౌకగా ప్రయాణం చేసేది ఏమన్నా ఉందంటే రైల్వే. అటువంటి రైల్వేని ఈవేళ రైల్వే ట్రాక్లన్నీ అమ్మేశారు కార్పొరేట్ వాళ్ళకి. రైల్వే ట్రాక్లన్నీ అమ్మేస్తే ఈవేళ ట్రైన్ లేక ట్రైన్లు రద్దు చేసి ట్రైన్ లేట్ అయ్యి కూలీలంతా ఆ వాహనాలు ఈ వాహనాలు ఎక్కి బయలుదేరి లారీల మీద ట్రాక్టర్ల మీద ప్రయాణాలు చేస్తా ఉంటే ఎక్కడో చోట యాక్సిడెంట్ అయ్యి రోజు యాక్సిడెంట్ లో చచ్చిపోవడమే. పేదోళ్ళు, కష్టజీవులు, కూలీలే ఈవేళ యాక్సిడెంట్లో చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. దీని అంతటికీ కారకులు ఎవరు? రోడ్లు, అధ్వానంమైన రోడ్లు. మొన్న రంపచోడ రాజభవన్కి వెళ్ళాను. ఆ ఏలేశ్వరం నుండి గొట్టువాని పాలెం ఆ రోడ్డు ఎంత దుర్మార్గంగా ఉందంటే నిజంగా నరే నాకు ఒళ్ళు మండిపోయింది. చంద్రబాబు నాయుడిని ఈ పవన్ కళ్యాణ్ తీసుకొచ్చి దొల్లించాలి ఆ రోడ్డు మీద. మణిపూర్లో హింస నేటికి ఆరలేదు. ఆడపిల్లలు నగ్నంగా ఊరేగించినటువంటి పరిస్థితి మణిపూర్. నేటికి కూడా ఆ దాని మీద నోరు పెదపడేటువంటి పరిస్థితి అంత దుర్మార్గం.